ఈ అనంత విశ్వంలో ఒంటరిగా ఉన్నామని ఎప్పుడూ అనుకోవద్దు. మనిషికి ఈ విశ్వమే బంధువు, నేస్తం, ఆప్తుడు. మీరు ఏమడిగినా ఈ అనంత విశ్వం మీకు ఇస్తుంది. మీరు నిస్సంకోచంగా మీ యొక్క న్యాయబద్ధమైన కోరికను ఈ విశ్వానికి చెప్పుకోవచ్చు. మీ కోరికను ఈ బ్రహ్మాండానికి వినిపించుకోవచ్చు. అసలు ఈ సృష్టి జరిగిందే ఈ బ్రహ్మాండం నుంచి కదా. అయినప్పుడు ఈ బ్రహ్మాండమే మన అందరి జీవితాలను ప్రభావితం చేస్తుంది. మనం ఆశించింది మనకి దక్కేలా పరిస్థితులను సానుకూలపరుస్తుంది. మనకి ఏం కావాలో దాన్ని చెప్పుకుంటే చాలు. మరి ఈ అనంత విశ్వాన్ని ఎలా ప్రార్థించాలో, మీ అభ్యర్థన ఎలా ఉండాలో ఈ వీడియో ద్వారా తెలియచేయటం జరుగుతుంది. ముందుగా ఈ విశ్వంతో మీ సంభాషణ నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చని పూర్తి విశ్వాసంతో నమ్మండి. ఇదే అతి పెద్ద కష్టమైన పని అయితే కాదు. ఇదంతా కూడా ఆకర్షణ సూత్రం మీదనే ఆధారపడి ఉంది. మీ అంతర్చేతనతోనే మీరు ఈ విశ్వంతో సంభాషించవచ్చు. పూర్తి ఎరుకతో ఉంటే అది కాన్షియస్గా ఉండటం, సుప్త చేతనావస్థలో ఉంటే అది సబ్ కాన్షియస్గా ఉండటం. మరి మీరు నేరుగా విశ్వశక్తితో అనుసంధానం అవ్వగలరా అంటే అవ్వలేరు. మనుషులతో ఒకరితో ఒకరం మాట్లాడుకున్నట్టయితే కాదు కదా ఈ విశ్వంతో మనం మాట్లాడటం. యూనివర్స్ అనేది ఒక భౌతికమైన రూపాన్ని కలిగిన ఒక వస్తువు అయితే కాదు. అది ఒక నిరాకార శక్తి. దానికి ఒక నిర్దిష్టమైన రూపం అంటూ ఉండదు. అది మన కంటికి కనిపించని ఒక అద్భుతమైన శక్తి. అటువంటి శక్తితో మనం అనుసంధానం అవ్వాలి అంటే అది సుప్త చేతనావస్థలోనే సాధ్యమవుతుంది. దానికోసం మీరు మీ అంతర్చైతన్యాన్ని జాగృతం చేయాలి. ఒకసారి మీరు విశ్వ చైతన్య శక్తితో అనుసంధానం కాగలిగితే ఇంకా ఎప్పుడూ విశ్వంతో కనెక్ట్ అయ్యే ఉంటారు. మిమ్మల్ని ఆ విశ్వంతో మాట్లాడటం ఇంకెవ్వరూ ఆపలేరు. మీలోని సబ్ కాన్షియస్ మైండ్ మిమ్మల్ని ఈ విశ్వంతో అనుసంధానం అయ్యేలా ట్యూన్ చేస్తుంది. మీ అంతరీకరణ చైతన్యాన్ని విశ్వ చైతన్య శక్తితో అనుసంధానం అయ్యేందుకు తగిన చురుకుదనాన్ని అంటే ఫ్రీక్వెన్సీని మీకు అందిస్తుంది. అందుకు మీలోని చైతన్య శక్తిని విస్తరింపచేయాల్సి ఉంటుంది. మీ అంతర్చైతన్యంతో మీ కోరికలను ఆ విశ్వానికి తెలియచేయండి. ఆ విశ్వం చెప్పే సమాధానాన్ని వినండి. ఇదంతా మీ ఇద్దరి మధ్యనే జరుగుతుంది. కనుక మీరు ఎంత సమర్థవంతంగా విశ్వంతో అనుసంధానం కాగలిగితే అంతగా మీ కలలు నెరవేరగలుగుతాయి. ఇక మీ కర్తవ్యం ఏంటో తెలుసుకుందాం. ముందు మీరు ఈ విశ్వ చైతన్యంతో మీ బంధాన్ని వృద్ధి చేసుకోండి. ఎంతో నిగూఢమైన విశ్వంతో అనుసంధానం అవ్వాలి అంటే ముందు మీరు దాని అమోఘమైన శక్తిని బలంగా నమ్మాలి. మీ నివేదన పూర్తయ్యాక అదే నమ్మకంతో ఎదురు చూడాలి. అది ఎంతలా అంటే మీరు పూర్తి భరోసాతో నమ్మాలి. ఎందుకంటే మీకు విశ్వం నుండి వచ్చే సమాధానం ఏ రూపంలోనైనా ఉండొచ్చు. అది మీరు ఊహించని ఒక ఫోన్ కాల్ కావచ్చు, మీరు ఎదురు చూసిన పక్షులు, జంతువుల రూపంలో కావచ్చు. అది మీరు ఆశించిన జవాబే అని మీకు తెలియాలి అంటే ముందు మీరు పూర్తి విశ్వాసంతో అనంత విశ్వంతో మీ అనుసంధానాన్ని కొనసాగించాలి.
ఈ అనంత విశ్వమే మన ఉనికికి స్థానమని గ్రహించాలి. మీ లోపల బయట ఉన్నది ఈ అనంత విశ్వశక్తి తప్ప వేరొకటి కాదు అని గుర్తుంచుకోండి. ఈ విశ్వంతో మీ అనుసంధానం మెరుగుపడ్డాక మీరు చేయాల్సిన పని మీ లక్ష్యాన్ని స్థిరంగా ఎంచుకోవటం. ఒకసారి రేడియో ట్యూన్ చేశాక మీకు కావలసిన ప్రోగ్రాంని వినాలి కదా. అలానే మీకు ఏం కావాలో మీకు చాలా స్పష్టంగా తెలియాలి. ఏ ఉద్దేశంతో మీరు విశ్వశక్తితో అనుసంధానం కాదలుచుకున్నారో దాని మీద మీకు పూర్తి అవగాహన అనేది ఉండాలి. అయితే ఇక్కడ మీకు కావాల్సింది ఈ విశ్వం ఇస్తుంది, కానీ అది అచ్చంగా మీరు కోరుకున్న రూపురేఖల్లోనే ఉంటుంది అని మాత్రం అనుకోవద్దు. మీకు అందింది మీరు కోరిందే అని గుర్తుపట్టగలగాలి. ప్రశాంతమైన మనస్సుతో, నిర్మలమైన చిత్తంతో చేసిన ఆలోచనల్ని ఈ విశ్వం అనేది నెరవేరుస్తుంది. దీనికోసం మీరు ముందుగా మీ మనస్సుని నిశ్చలంగా మార్చగలగాలి. దీనికి మీరు ప్రశాంతమైన మనస్సుతో గుండెల నిండుగా శ్వాసను తీసుకొని విడిచిపెడుతూ బ్రహ్మాండానికి మీరు చెప్పాలనుకున్న మీ విన్నపాలను గుర్తు చేసుకోండి. ఆ సమయంలో ఆ విశ్వశక్తి మీలోకి ప్రవేశించే ప్రయత్నం చేస్తుంది. ఆ విశ్వశక్తి ఆహ్వానించడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఇప్పుడు మీ కోరికకు సంబంధించిన ఆలోచనల్ని పాజిటివ్గా ఆలోచించండి. ఈ విశ్వశక్తి మీ వద్దకు చేరినట్టుగా భావించండి. మీ కోరికలను తలుచుకోండి. అవి నిజమైనట్టుగా భావించండి. వీలైతే మీ పంచేంద్రియాలతో దానిని అనుభూతి చెందండి. మీరు ఎంతగా విశ్వశక్తితో మమేకమవుతారో అంతగా ఆ శక్తి మీ కోరికలను వివిధ రూపాలలో నెరవేరుస్తుంది. ఇప్పుడు అందుకుగాను ఈ విశ్వానికి కృతజ్ఞతలు తెలియచేయండి. మీరు త్రికరణ శుద్ధిగా మీ కోరికను ఈ విశ్వానికి నివేదించినప్పుడు అది మీకు మంచి అందిస్తుంది. కనుక మీ కోరికను నెరవేర్చిన ఆ విశ్వానికి కృతజ్ఞతను కూడా తెలియచేయాలి. అది విశ్వానికి చేరుతుంది. విశ్వం దాన్ని స్వీకరిస్తుంది కూడా. దీనికి గాను విశ్వానికి మీ పట్ల సానుకూలత ఏర్పడుతుంది. ముందు ముందు మీ కోరికలను తీరుస్తుంది. ఇలా ఇచ్చిపుచ్చుకోవడం వలన మీకు విశ్వానికి మధ్య మరింత అనుబంధం ఏర్పడుతుంది. దీనివల్ల మీరు కోరుకుంటున్న ప్రతి మంచి కోరికను ఈ విశ్వం నెరవేరుస్తుంది. ప్రతిసారి మీరు నిర్మలమైన మనస్సుతో కోరుకోవాలి. మీ శరీరాన్ని చక్కని ఆసనంతో కూర్చోబెట్టి కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాసను నిలిపి నిశ్చలమైన ధ్యానంలో మీరు కోరుకునే ప్రతి మంచి కోరికను తీర్చడానికి ఈ విశ్వం ఎప్పుడు సిద్ధంగానే ఉంటుంది. మీ పట్ల ఎప్పుడూ సానుకూలంగానే వాటి ఫలితాలను అందిస్తుంది. ఇది నిజం. ఎప్పుడు ఇలా ఈ కోరికను అలా గుర్తు చేసుకుంటూనే ఉంటారా? అయితే ఇక్కడ మీరు పూర్తి నమ్మకంతో మీ యొక్క కోరికను, మీ యొక్క పనిని, బాధ్యతను ఈ విశ్వానికి అప్పగించిన తర్వాత ఇంకా దానినే తలుచుకుంటూ కూర్చుంటే మీరు ఈ విశ్వాన్ని పూర్తిగా విశ్వసించలేనట్లే అర్థం. మీరు మీ బాధ్యతను విశ్వానికి అప్పగించినప్పుడు ఆ బాధ్యతను పూర్తిగా ఈ ప్రకృతి తీసుకుంటుంది. నిర్భయంగా, నిస్సందేహంగా, కొంచెం కూడా ఆలోచించకుండా మీ బాధ్యతను విశ్వానికి అప్పగించి మీ పనులను మీరు ఆరంభించుకోండి.
ప్రశాంతంగా ఉండండి. మీకు ఏం కావాలో, ఏం చెయ్యాలో ఇక ఆ విశ్వం చూసుకుంటుంది. విశ్వానికి ఉండే పద్ధతులు, నియమాల ప్రకారం ఇక విశ్వం చూసుకుంటుంది. అది ఏం చెయ్యాలో, ఎలా చెయ్యాలో, ఎప్పుడు చెయ్యాలో కూడా మీరే చెప్పినట్లయితే ఆ పని ఇక మీరే చేసుకోవచ్చు కదా. ఇక ఈ విశ్వశక్తిని ఆశ్రయించడం దేనికి? మీరు కేవలం సుప్త చేతన అవస్థతోనే మీరు ఈ విశ్వంతో అనుసంధానం కాగలరు తప్ప ఇద్దరు వ్యక్తులు కలిసి మాట్లాడుతున్న తీరులో అయితే ఈ విశ్వంతో మనం మాట్లాడలేం కదా. కనుక ఈ విశ్వశక్తి లేదా బ్రహ్మాండం లేదా ప్రకృతి ఇలా పేరు ఏదైనా కావచ్చు. ఈ అనంత నిరాకార విశ్వశక్తి తనకి అందిన కోట్లాది నివేదనలతో ఆయా వ్యక్తులకు తన విధి విధానాల ప్రకారం నిర్వర్తిస్తుంది. అందుకే మీకు ఎలాంటి చింతన వద్దు, ఆతృత వద్దు. నిరంతరం మీరు వెంటబడి తరుముతుంటే ఈ విశ్వం మనకి పని చేయటానికి ఈ విశ్వం అనేది ఒక శక్తి, అది మనిషి కాదు. ఈ విశ్వం తానుగా వచ్చి మీ పనిని పూర్తి చేయదు, ఏదో ఒక రూపంలో మీకు ఫలితాన్ని ఇస్తుంది. అయితే విశ్వం అందించే సమాధానం మీరు గ్రహించాలి అంటే మీ పనిని మీరు చేసుకుంటూనే మీ చుట్టూ జరుగుతున్న వాటిని గమనిస్తూ ఉండాలి. ఏ సంఘటన, ఏ వస్తువు, ఏ మనిషి మీ కోరికకు జవాబుగా వచ్చిందో మీకు తెలియాలి. మీలో ఆ గ్రహింపు ఉండాలి. మీ చుట్టూ ఉన్న వాతావరణంలో వస్తున్న మార్పులే మీకు విశ్వం అందించే సంకేతాలు కావచ్చు. అందుకే వాటిని గమనిస్తూ ఉండాలి. అందుకే మీకు ఈ విశ్వం మీద పూర్తి భరోసా ఉండాలి. ఆ కోరిక ఎప్పుడు తీర్చాలో ఆ బ్రహ్మాండమే చూసుకుంటుంది. సమయం వచ్చినప్పుడు అదే ఇస్తుంది. మీ కోరిక ఈ యూనివర్స్కి చేరిన తర్వాత అది నెరవేరుతుంది అనే విశ్వాసంతో మీ జీవితం కొనసాగాలి. మీ ఆకాంక్ష అనేది నిశ్చలమైందై ఉండాలి. మీ కోరిక ఏంటో మీకే ఒక స్పష్టత లేకపోతే ఈ విశ్వశక్తి కూడా అటువంటి సందిగ్ధపు కోరికను పంపిస్తే దాన్ని ఎలా నెరవేరుస్తుంది? మీకు ఏం కావాలో మీకే తెలియనప్పుడు మీకు ఏం అందిస్తుంది? అందుకే స్పష్టమైన కోరికను కోరండి. ఈ విశ్వశక్తిని నమ్మండి. అది పంపించే సంకేతాలను గ్రహిస్తూ ఉండండి. ప్రశాంతంగా ఆ విశ్వశక్తితో అనుసంధానాన్ని కొనసాగించండి. మీ కోరిక తీరే శక్తి మీ చేతుల్లోనే ఉందని గ్రహించండి. మీరు ఎంతగా మీ కోరికను ఈ విశ్వశక్తికి అందించగలిగితే అంతే ఇదిగా ఫలితాన్ని అందుకోగలుగుతారు. ఈ విశ్వం మీ మాట వింటుంది. అందుకని మీరు నిశ్చలంగా ఉండండి. దీనికోసం మీరు యోగ మార్గాన్ని అనుసరిస్తారో, ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణిస్తారో అన్నది మీ ఇష్టం. కానీ అది పూర్తి విశ్వాసంతో జరగాలి. మంచే జరుగుతుందని నమ్మాలి. మంచిని గ్రహించే నేర్పును అలవాటు చేసుకోవాలి. ఒకసారి మీ కోరికను తెలియచేశాక దాని గురించి ఆరాటం అనవసరం. సమాధానాన్ని గ్రహించే నైపుణ్యాన్ని మాత్రం మీ చెంతనే ఉంచుకోండి. మీ పని పూర్తి కాగానే విశ్వశక్తికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేయండి. ఎల్లప్పుడూ ఈ విశ్వంతో అనుసంధానమై ఉండండి. మీకెప్పుడూ మేలే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.